అంటే నా అనుభవం ఏంటో నేనేం చూశానో దాన్ని బట్టే నేను మాట్లాడచ్చు. ఇప్పుడు నాకు మన ఇండియాలో మనం ఏ దేవుళ్ళు అయితే పూజ చేస్తామో నాకు అంత మాత్రమే తెలుసు. మరి ఇప్పుడు అది కాకుండా మరి అక్కడ అమెరికాలో కొంతమంది దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, గ్రీక్ దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు. అలాగే మళ్ళీ బుద్ధిస్ట్ వాళ్ళు పూజ చేసే దేవతలు దేవీలు కూడా ఉన్నారు. సో అది సరే, కానీ ఇంకో దృష్టిలో చూస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మగారిని తీసుకోండి, పార్వతీదేవిని. ఆ అమ్మకి ఇండియన్ డివోటీస్ అంటే అయితే ఏమి, వెస్ట్రన్ డివోటీస్ అయితే ఏమి? ఆ అమ్మ భక్తుల మీద పూనకంలో వచ్చి మాట్లాడాలి, అక్కడ భక్తులు సేవ చేయాలంటే వస్తుంది అనమాట. అంతేగాని వీడు ఇండియన్ డివోటీ, ఈ అమ్మ వెస్ట్రన్ డివోటీ అని చూసుకోదు కదా. ఈ మాట ఎందుకంటున్నానంటే నాకు తెలిసి పూనకం వచ్చేవాళ్ళు ఇద్దరు ముగ్గురు అమెరికన్ డివోటీస్ కి, లేడీస్ కి, అట్లాగే మళ్ళీ ఇంగ్లీష్ డివోటీస్ కూడా అమ్మగారి పూనకం రావటమే నేను చూశాను అనమాట. అది కాకుండా మళ్ళీ స్వామీజీ పూనకం కూడా వస్తుంటది. కానీ ఇక్కడ మీకు ఇంకొక చిన్న స్టోరీ చెప్పాలి, అది ఎలాగా అనేది అర్థం చేసుకోవడానికి. స్వామీజీ ఇక్కడ బెంగళూరుకు వచ్చిన కొత్తలో అనమాట. అప్పుడు దాకా స్వామీజీ దొడ్డబల్లాపురంలో, అంటే దొడ్డబల్లాపురం దగ్గర నంది హిల్స్ దగ్గర తపస్వీజీ మహారాజు గారి ఆశ్రమంలో అక్కడ ఉన్నారు. ఒక మూడు నాలుగు నెలలు అక్కడ ఉన్నారు అనమాట. ఆ తర్వాత ఒకసారి ఎప్పుడో అక్కడికి వెళ్ళినప్పుడు స్వామీజీ కోదండం గారికి ఒక స్వామిని చూపించారంట. ఆయన చూడవయ్యా మహాత్ముడు, ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్నాడు అట్లా అని చెప్పి ఆయన దర్శనం అయిందనమాట కోదండం గారికి. కోదండం అంటే స్వామీజీ డివోటీ అతను, అక్కడ ఆదివారపేట రీజన్ లో డివోటీ అనమాట. చాలా పాత డివోటీ, చానాళ్ళు స్వామీజీతో పాటు ఉండి స్వామీజీతో పాటు అన్ని ఊళ్ళు ప్రయాణం చేసి స్వామీజీకి చాలా సేవ చేశారు ఆయన. అయితే ఆయనకి ఆ స్వామి ఆ స్వామిని చూపించారనమాట. అయితే ఆయన అక్కడ దగ్గరలో ఆ ఊళ్ళలో వాళ్ళని అడిగారనమాట, ఎవరు ఆ స్వామి, ఎవరు మాకు ఇక్కడ కనిపించారు, ఇక్కడ దర్శనం అయింది అంటే, ఆయన పేరేంటో మాకు తెలీదు, ఆ ఊరి పేరు దిబ్బగిరి అనమాట. సో ఆయన్ని దిబ్బగిరి స్వామి, దిబ్బగిరి స్వామి అంటారంట. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో ఆయన పేరేంటో అక్కడ ఎవరికి తెలియదు అనమాట. కానీ దిబ్బగిరి స్వామి అని ఆయన పిలిచేవాళ్ళు అనమాట. అయితే ఏమైందంటే వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు. ఆ రోజు సాయంత్రం ఆశ్రమంలో భజన జరుగుతుందన్నమాట. భజన జరుగుతా ఉంటే ఒక మనిషికి పూనకం వచ్చిందంట. కొత్తగా వచ్చిందనమాట, కొత్త రకంగా ఉందనమాట. అంటే ఇప్పుడు పార్వతీదేవి పూనకం ఎట్లా ఉంటుందో తెలుసు, గంగమ్మ పూనకం ఎట్లా ఉంటుందో తెలుసు, ఈశ్వరుడిది ఎలా ఉంటుందో తెలుసు, హనుమంతుడిది ఎలా ఉంటుందో తెలుసు, స్వామీజీది ఎలా ఉంటుందో తెలుసు. కానీ ఇది ఇంకో రకంగా ఉందన్నమాట. అప్పుడు కోదండం గారు ఆ భక్తుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఎవరు స్వామి అని అడిగారంట. ఏ నేను ఎవరినో నీకు తెలీదా, పొద్దున్నొచ్చి నా దర్శనం చేసుకోలే అని చెప్పి ఆయన కోపడ్డారంట. అప్పుడు అర్థమైందనమాట, ఓహో అంటే పొద్దున్న వెళ్ళి దర్శనం చేసుకున్నావు, ఆయన పేరు దిబ్బగిరి స్వామి అని చెప్పారు కదా, ఆయనే ట్రాన్స్ లో వచ్చారనమాట అని అప్పుడు కోదండం అనుకున్నాడు అనమాట. ఇప్పుడు ఈ కథ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు అమెరికాలో ఆ నేటివ్ అమెరికన్స్ లో మన సాంప్రదాయమే, అంటే మన యోగుల సాంప్రదాయమే ఉండేది అని కూడా స్వామీజీ చెప్పేవాళ్ళు అనమాట. అక్కడ మరి ఏ స్వాములు ఉన్నారో, ఏ యోగులు ఉన్నారో, వాళ్ళ పూనకం వస్తుందేమో, మరి వాళ్ళు అని నాకు కూడా తెలియదు కదా. వాళ్ళని చూసి వాళ్ళ పరిచయం ఉండి, ఇప్పుడు గంగమ్మ ఎట్లా ఉంటది, ఆవిడ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఈశ్వరుడు ఎలా ఉంటాడు, రాముడు అంటే విల్లు బాణం పట్టుకొని ఉంటాడు ఇట్లాగా అని, అట్లా విల్లు బాణం పట్టుకున్నప్పుడు రాముడు అనుకుంటాం. ఇట్లా పెట్టుకొని ఓహో అంటే ఫ్లూట్ వాయిస్తున్నాడు కృష్ణుడు అనమాట అనుకుంటాం. సో వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్, వాళ్ళ గుణాలు, వాళ్ళ లక్షణాలు మనకు తెలుసు కాబట్టి ఆ దేవుళ్ళని మనం గుర్తుపట్టుకున్నాం అనమాట. అలాగే ఇక్కడ మన ఆశ్రమంలోనే రకరకాల పూనకాలు చూశాము. వాళ్ళు ఎవరు, ఏ మహాత్ములు, ఏ యోగులు, ఏ దేవుళ్ళు అంటే ఏమో, ఎంతమంది పూనకంలో వస్తారో కూడా మనకు తెలియదు అనమాట.
అంటే ఆదివారపేటలో స్వామీజీ అది ఎంకరేజ్ చేసేవాళ్ళు అంట. అసలు యాక్చువల్గా హిందీ మాస్టర్ గారు అంటే అప్పట్లో ఒక అతను ఉండేవాళ్ళు, పాత డివోటీ, ఆయన ఇప్పుడు లేరు. మహాసమాధి అయిన కొత్తలో మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన మాతో మాట్లాడుతూ చెప్పిన విషయాలన్నమాట. ఆయన ఏమని చెప్పేవాళ్ళు అంటే, ఒక్కొక్కసారి స్వామీజీ ఎవరెవరు అంటే ఏ ఏ దేవుళ్ళు పూనకంలో వస్తున్నారో వాళ్ళందరి రికార్డు మెయింటైన్ చేయమని చెప్పేవాళ్ళు అంట.
జయ మహారాజా శివ మహారాజా యోగి స్వరూప రావేల. నీలకంఠ ఆపద్బాంధవ రావేల. నీలకంఠ ఆపద్బాంధవ రావేల. ఆపద మృక్కుల స్వామి రావా.
సో ప్రతి శుక్రవారం భజన జరిగినప్పుడు ఈ హిందీ మాస్టర్ గారు నోట్ బుక్ తీసుకొని ఒక్కొక్క పూనకం స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఎవరు అని అడిగేవాడంట. అడిగితే వాళ్ళు చెప్పింది రాసుకునేవాడు అనమాట. ఈ రోజున ఈ స్వాములందరూ వచ్చారు, ఈ రోజు గంగమ్మ వచ్చింది, ఈ రోజు కుమారస్వామి వచ్చాడు, విఘ్నేశ్వరుడు వచ్చాడు, హనుమంతుడు వచ్చాడు అని అన్ని రాసి పెట్టుకునేవాళ్ళు అనమాట. సో దాని ద్వారా ఎవరెవరు పూనకంలో వస్తున్నారో మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు చాలా ఎక్కువగా అక్కడి వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, గంగమ్మను గంగమ్మ పుత్రులు అష్టవసువులు అంటాం కదండి, వాళ్ళు కదా గంగమ్మకి పుట్టి మళ్ళీ వాళ్ళే కోరుకుంటారు గంగమ్మని, నువ్వు మాకు తల్లిగా జన్మించి మమ్మల్ని వెంటనే చంపేయమని చెప్పేసి. అప్పుడు ఆ బిడ్డలు పుట్టగానే ఆ అమ్మ ఏం చేస్తుంది, నదిలో పడేస్తుంది వాళ్ళ బిడ్డల్ని. వాళ్ళు ట్రాన్స్ లో వచ్చేవాళ్ళు అంట అష్టవసువులు. సో గంగమ్మను గంగమ్మ బిడ్డలందరూ స్వామీజీ దగ్గరికి ట్రాన్స్ లో వచ్చేవాళ్ళు అనమాట, స్వామీజీ ప్రోగ్రామ్స్ లో. అప్పట్లో ఆదివారం పేటలో వాళ్ళు ఎక్కువగా వచ్చేవాళ్ళు అనమాట. మరి వాళ్ళు ఎవరో మనకు తెలియదు, వాళ్ళని ఎలా గుర్తుపడతాం? సో దీన్ని బట్టి నేను అంటే ఇది ఈ స్టోరీలన్నీ మీకు ఎందుకు చెప్తున్నాం అంటే, మహాత్ములు ఎందరో వాళ్ళని ఎలా గుర్తుపడతాం, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ వాళ్ళ లక్షణాలు మనకి తెలిసి ఉంటే గుర్తుపడతాం, తెలియని లక్షణాలు ఉంటే ఎలా గుర్తుపడతాం? ఇప్పుడు నరసింహస్వామి వస్తారు, వచ్చినప్పుడు ఆయన గాండ్రించటం, గోళ్ళతోటి ఇలాగ చీల్చినట్టు చేయటం, అది చూసినప్పుడు ఆయన నరసింహస్వామి అని చెప్పి తెలుస్తుంది అనమాట. లేకపోతే ఎలా తెలుస్తుంది ఆయన నరసింహస్వామో ఏ దేవుడో ఎట్లా తెలుస్తుంది అది?